హాయ్ ఫ్రెండ్స్, నేనేం చేస్తున్నా అంటే ఈరోజు కోడిగుడ్డు పులుసు చేస్తున్నా. ఎలా చూద్దాం, మరి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాం ఎట్లా అని. రండి ఫ్రెండ్స్ చూద్దాం. 3 ఎగ్గులు తీసుకున్నా, ఒక ఆనియన్, ఒక 4 పచ్చిమిర్చి, కొంత కొత్తిమీర, ఒక టమాటాలు అయితే ఒక 6 తీసుకున్నా. ఒక టమాటా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చూసిరా మీరు ఎట్లా టమాటా? ఇది మా ఆయన, ఇది నేను, విడిపోని బంధం అన్నట్టు, అందుకే అతుక్కొని ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సింది ఏంటంటే కరివేపాకు, ఇంకానైతే కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పౌడరు, పోపు గింజలు అండి. ఇవైతే ఇప్పుడు మనం ఏంటంటే ఎగ్గునైతే బాయిల్ చేసుకోవాలి కదా. 3 ఎగ్గులు తీసుకొని ఇందులో వేసుకొని మనం ఎగ్గునైతే మంచిగా కడగాలండి. అంటే గలీజ్ గలీజ్ ఉంటాయి కదా, కొంచెం మంచిగా కడుక్కోవాలి. కోళ్ళు అంతా తొక్కి తొక్కి తొక్కిసలు అయినట్టు ఉంటాయి పరిస్థితి. మనం అయితే ఒక 4-5 సార్లు మంచిగా ఫ్రెష్గా వాటర్ వేసి ఫస్ట్ కడుక్కోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు ఎగ్గు పులుసు, నేను ఒకలాగా చేస్తా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం గ్యాస్ అంటు పెట్టుకుందాం. ఇవన్నీ కట్ చేసే లోపు ఎగ్ అయితే బాయిల్ అవుతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గ్యాస్ అంటు పెడదాం. ఇప్పుడైతే ఇలా సాల్ట్ వేయాలి కొంచెం. సాల్ట్ వేస్తే ఏంటంటే ఎగ్గు మంచిగా లోపల బాయిల్ అవుతుంది, ఇట్లా పగిలిపోకుండా ఖరాబ్ కాకుండా ఉంటుందండి సాల్ట్ వేసుకోవడం వల్ల. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇవైతే టమాటాలు ఇవన్నీ కడిగి పెట్టుకుందాం. కడిగి పెట్టి కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇవన్నిటిని కట్ చేసుకుందాం. ఇప్పుడైతే టమాటాలు కోసుకుందాం ఫ్రెండ్స్. టమాటా అయితే కొంచెం చిన్నగానే కోసుకోవాలి, మరీ చిన్నగానే కాదు, ఎందుకంటే తొందరగా బాయిల్ అవుతుంది కాబట్టి కొంచెం మామూలు సైజులో కోసుకుంటే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనం టమాటాలు కట్ చేసుకోవాలి. కొంచెం చిన్నగా కోసుకోవడం వల్ల ఏంటంటే తొందర ఉడికి టమాటాలు వక్కలు వక్కలు కనబడకుండా గుజ్జు గుజ్జులాగా అయిపోతుంది. ఇక దీన్ని అయితే అస్సలు ముఖ్యంగా వాడద్దండి మనం. దీన్ని వాడడంగా ఏమవుతుంది అంటే ఆరోగ్య సమస్యలు అయితే వస్తాయి. మనమైతే ఫస్ట్ దీన్ని తీసేయాలి. చూసిరా, ఇందులో లోపల కూడా ఉంటుంది ఫ్రెండ్స్, ఇదైతే ముఖ్యంగా తీసేయాలి, ఇది తినకూడదు. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, నాకేంటంటే ఇలా కోసుడే అలవాటు. అసలు చిన్నప్పుడు చాకుతో కోస్తే ఏళ్ళు చేతులు తెగేది, కానీ ఇప్పుడు ఈల పీటతో కోయాలంటే అది మర్చిపోయినా. అలా ఉంటుందండి, ఏ పని చేస్తే ఆ పనే వస్తుంది కదా. టమాటాలు అయితే ఇలా కోసుకున్నాం కదా, అన్ని టమాటాలు అయితే ఇలానే కోసుకోవాలి. ఇప్పుడైతే టమాటాలు అయిపోయినాయి కట్ చేసుడు. ఇప్పుడైతే పచ్చిమిర్చి సన్నం కాకుండా ఇట్లా చెక్కల్లాగా వేసి ఒక మిర్చిని 4 చెక్కలు చేస్తే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మన వంటకైతే కొంచెం మంది ఇష్టపడి తింటారు, కానీ కొంతమంది తినలేకపోతున్నారు. రమ్మంటే కూడా అత్తలేరు. ఏం చేస్తాం వాళ్ళకు, తినే వాళ్ళు అదృష్టవంతులు, తినని వాళ్ళు ఏం లేదు, అంతే కదా ఫ్రెండ్స్.
చాలామంది అంటారు నీ చేతి వంట తినాలని. ఇగో ఇక్కడైతే నేను కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నా. చూడండి, కొత్తిమీర వాడడం వల్ల చాలా మంచి. కొత్తిమీర కరివేపాకు అయితే వాడాలండి. అలానే కొంచెం ఇంకా ఒక ఆనియన్ అయితే కట్ చేసుకుందాం. చూడండి, అందులోకి అయితే వేసినా కదా, ఇప్పుడైతే ఒక ఆనియన్ కట్ చేసుకుందాం. ఇక్కడైతే ఎగ్స్ ఉడుకుతున్నాయండి. చూడండి, నీళ్ళు అయితే సల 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 మసులుతున్నాయి. అలా చేయి పెడితే ఎట్లుంటుంది ఫ్రెండ్స్, చచ్చిపోతాం ఫస్ట్. అందుకే చిన్న పిల్లల్ని వంట కాడికి రానియరు. చూడండి ఫ్రెండ్స్, పొంగింది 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 పొంగింది. అలా ఉంటుంది మనిషి జీవితం కూడా అంతేనండి. ఎప్పుడు పొంగుతుందో తెలియదు, ఎప్పుడు అట్లా చల్లబడిపోతుందో తెలియదు జీవితం. జీవితం ఒక పడవ లాంటిది, ఎప్పుడైనా మునిగిపోవచ్చు, ఎప్పుడైనా తేలచ్చు. ఇదైతే అస్సలు ఉంచుకోవద్దని చెప్తా కదా ఫ్రెండ్స్ నేను, ఉల్లిగడ్డకు కానీ టమాటాకు కానీ అసలు అయితే ఉంచుకోవద్దు. ఇక్కడైతే అయిపోయినాయి కదా, ఇంకా మనకు ఇలా అయితే కట్ చేసుకోవాలి మొత్తం. అయితే మొత్తం కట్ చేసిన. ఇప్పుడైతే ఆల్మోస్ట్ కర్రీ ప్రిపేర్ చేయడానికైతే కూరగాయలు కట్ చేసి పెట్టిన. ఇప్పుడైతే మనం ఇంకా కరివేపాకు కడుక్కుందాం. కొంచెం అంత కరివేపాకు వేసుకోవాలిగా. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు కడుక్కుందాం. కరివేపాకు తినడం వల్ల చాలా బెనిఫిట్ ఉన్నాయి. కళ్ళకు కానీ హెయిర్ అయితే ఊడిపోదండి, చాలా మంచిది. ఇది కూడా కొంచెం వేసా కదా, కూరకు అంటే కావాల్సినవి అన్నీ రెడీ అయినాయి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఎగ్స్ ఉడకడమే మనకు లేట్ అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎగ్ మొత్తం బాయిల్ అయిపోయింది కదా, ఆఫ్ చేసి ఇప్పుడైతే హాట్ వాటర్లో చల్లటి నీళ్ళు కలపాలండి. ఎందుకంటే చాలా వేడి వేడి చేస్తే కూడా మనకు సెట్ అవ్వదు. మనమైతే చూడండి, ఇప్పుడైతే చల్లటి వాటర్ కలుపుకుంటూ వెళ్ళిపోవాలి, లేకపోతే పైపులు అన్నీ ఖరాబ్ అయిపోతాయి. ఎప్పుడైనా సింకులో కడుక్కుంటే ఏం చేయాలంటే మనం చల్లటి అన్నీ వేసుకుంటూనే కడుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ అయితే కడిగినా కదా, అయితే చాలా వేడిగా ఉన్నాయి అయినా కూడా. ఇప్పుడైతే ఎగ్స్ని పొట్టు తీసుకుందాం మరి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ అయితే టిక్ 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 ఎగ్ అయితే బాయిల్ అయింది చూడండి ఫ్రెండ్స్. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ఇగో మెల్లగానైతే ఎగ్గుని తొక్క తీసుకోవాలి. పొరుసు పొరుసు అంటారు, మీ దాంట్లో ఏమంటారు కామెంట్ పెట్టండి. ఎగ్గు పొరుసు అయితే తీసుకోవాలి. వేడిగా ఉందండి, చేతులు కాలుతున్నాయి. ఏం చేయనండి, తప్పదు కదా. ఒకసారి అనిపిస్తుంది పెళ్ళి ఎందుకు చేసుకున్నారా దేవుడా అని. ఏం చేస్తాం, ఆడవాళ్ళకు నూరేళ్ళకైనా పెళ్ళి తప్పది, వెయ్యేళ్ళకైనా సావు తప్పదు అన్నట్టుంది. కాదు కాదు, వెయ్యేళ్ళకైనా పెళ్ళి తప్పది, వందేళ్ళకైనా సావు తప్పది అంటారు ఫ్రెండ్స్. ఆడపిల్ల అన్నాక అత్తగారింటికి పోవాల్సిందే, ఈ వంట పనులు ఇంటి పనులు చేయాల్సిందే, అంతేగా ఫ్రెండ్స్. కోడిగుడ్డునమ్మా నేను కోడిగుడ్డునమ్మా.
మీకు ఎంతమందికి ఫ్రెండ్స్ కోడిగుడ్డు కర్రీ అంటే ఇష్టం, పులుసు? నేనైతే తిననండి అంతంతే, అంతంతే కాదు, ఎగ్ కొట్టి పోసి ఫ్రై చేస్తే తింటా, ఇట్లా బాయిల్ చేస్తే నాకు నచ్చదు. కానీ మా ఆయన ఉన్నాడే, ఇంకా ఆయనకు పెట్టాలి కదా, అందుకే చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, మూడు ఎగ్గులు అయితే అయిపోయినాయి. వీటికి అయితే హోల్లు పెడదాం, బొక్కలు పెడదాం. బొక్కలు పెట్టి ఫ్రెష్గా కడిగిన కదా, వీటికైతే బొక్కలు పెడదాం. అయ్యయ్యో, నా గుడ్డు ఎటు పోతుంది. చూడండి ఫ్రెండ్స్, జారిపోతున్నాయి ఎగ్స్. ఇప్పుడైతే మనం ఎగ్స్కి అయితే ఏం చేద్దామంటే హోల్ పెడదాం. ఇట్లా పెట్టాలండి. ఇట్లా పెట్టడం వల్ల ఏంటంటే, ఫోర్క్తో ఇట్లా హోల్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఉప్పు కారం ఉంటుంది కదా, అది మాత్రం ఈ ఎగ్ లోపలికి పోయి టేస్ట్ టేస్ట్గా స్పైసీగా ఉంటాయి. లేకపోతే లోపల చప్ప చప్పగా ఉంటాయి. అందుకే ఇట్లా ఫోర్క్తోని మనం హోల్ పెట్టడం వల్ల చాలా బెనిఫిట్ ఉంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా తప్పకుండా ఇలానే చేయండి, ఎగ్ సూపర్గా ఉంటుంది. చూడండి ఎగ్ అయితే ఎలా ఉంది. రండి రండి, ముగ్గురు రండి, ముగ్గురికే ఉన్నాయి ఎగ్స్. ఇప్పుడు అయితే ఒక బాండి పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒక బాండి పెట్టి బాండిలో నూనె పోద్దాం. నూనె పోసి నూనె వేడి అవ్వాలి. నూనె పోసినాక ఇప్పుడైతే నూనె పోద్దాం. ఇంత ఎక్కువనే పోసుకుందాం, ఎందుకంటే కూర టేస్ట్గా ఉంటుంది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, సరిపడినంత నూనె పోసుకోవాలి మనం. ఇప్పుడైతే ఆయిల్లో మనం పసుపు వేసుకోవాలండి. ఆయిల్లో పసుపు వేసుకొని ఇందులో ఎగ్గులు వేసుకోవాలి. ఎగ్గులు అయితే మంచిగా నూనెలో ఫ్రై అవ్వాలి. నూనెలో ఫ్రై అయ్యేదాకా మనం ఎగ్గులు అయితే వేంపాలండి. చూడండి, ఇప్పుడైతే ఎగ్గులు అటు దింపుకుంటే ఏమవుతుంది అంటే ఎగ్గులు అయితే మంచిగా నూనెలో బాయిల్ అయ్యి ఆయిల్ అంతా కూడా ఎగ్గు లోపలికి పోతుంది. అంటే నేను ఫోర్క్తోని హోళ్ళు పెట్టాను కదా, ఇవైతే పోతుంది. ఎందుకంటే నీసు నీసు వాసన రాకుండా ఉంటుందండి. ఇలా ఆయిల్లో వేయించుకోవడం వల్ల ఏంటంటే ఎగ్ అయితే స్మెల్ రాకుండా ఉంటుంది, తినని వాళ్ళు కూడా తింటారు. నేను ఇది కూడా ఒకప్పుడు తినకపోయేదాన్ని, కానీ ఇప్పుడు వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్కు ఇంకా తినాలని చెప్తారు డాక్టర్లు. ఎలాగైనా మొత్తానికి అయితే నేర్చుకుందామని చెప్పి ఇట్లా మెల్లగా ట్రై చేస్తాను. ఎగ్గులు అయితే మొత్తం ఉడకాలి. చూడండి ఫ్రెండ్స్, ఎలా కలర్ మారిందో. సిమ్లో పెట్టి చేయాలి, ఇంకా కూడా కలర్ మారి సూపర్గా ఉంటాయి. ఎగ్ అయితే తినని వాళ్ళు కూడా తినచ్చు. పిల్లలకైతే ఇలా ఇస్తే ఎల్లో ఎల్లో 30 పెల్లో అంటారు ఫ్రెండ్స్. ఇలా అయితే బాగుంటుంది. ఆడుతూ పాడుతూ వంట చేయాలి, కానీ మర్చిపోకూడదు ఏంటి అని చేసేటి, సరదాగా ఉండాలి. కానీ ఇవైతే మొత్తం మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఏంపాలి ఫ్రెండ్స్, సిమ్లో పెట్టి వేయాలి. అంతలోపు అయితే ఇక్కడ కర్రీలోకి అయితే మంచిగా వేడి వేడిగా రైస్ చేసిన గుమగుమలాడుతుంది రైస్ అయితే. ఇంకా మనం కర్రీ చేసేసి మంచిగా తినడమే, కడుపు మించింది మరొకటి లేదు. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది ఎగ్గులు అయితే చూడండి కలర్ మారినాయి కదా, వాసన అయితే వావ్ సూపర్ వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఇట్లనే దీన్ని లటుక్కని వేయాలనిపిస్తుంది కడుపులో. కానీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తారు కదా, అక్కడ కొడితే ఎలా వస్తుందో స్మెల్. ఇప్పుడైతే నాకు అలా వస్తుందండి. ఈ నూనెలో ఎగ్గు నింపితే అలా ఉంది. ఇవాళ నేను ఈ మూడు ఎగ్గులు నేనే తింటా, నీకు పెట్టకు. మూడు కాదు కానీ సగం కూడా తినలేనండి నేను. కానీ ఇష్టం ఉన్న వాళ్ళైతే తినచ్చు. ఇంకొంచెం వేయించాలి, ఇదైతే ఇంకా ఫ్రై అవ్వాలి. అటు ఇటు కాలుతుంది కానీ ఇట్లా ఇది కాలుతలేదు, ఇట్లా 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 కాలుతలేదు. ఇట్లా నూనె కూడా మంచిగానే వచ్చినాయి కదా ఫ్రెండ్స్. కాలు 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 నడు నడు నడు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం బాయిల్ అయినాయి కదా. ఇంకనైతే ఎగ్గులు తీసుకుందాం. మరి ఎగ్గులు అయితే తీసి పక్కకు పెడదాం. చూడండి కలర్ మారింది. ఎగ్గు ఎలా ఉంది, వేసేటప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్ మీరే. ఇప్పుడైతే ఎగ్గులు తీసి పక్కకు పెడదాం. ఇప్పుడు ఏం వేసుకుందాం అంటే ఇలా ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఈ పప్పులు అండి, పోపు దినుసులు అన్నీ. ఇప్పుడైతే తక్కువ గ్యాస్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే మొత్తం మీద ఈలుతుంది, జాగ్రత్తగా ఉండాలి. కెమెరామెన్ జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకున్నా, కరివేపాకు వేసిన, పచ్చిమిర్చి ఆనియన్ పోపు దినుసులు అన్నీ వేసిన. ఇప్పుడైతే మనం ఇవి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. గ్యాస్ ఎక్కువనే పెట్టుకోవాలి, కాకపోతే కలుపుకుంటూ ఉండాలి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే సగం మగ్గిపోయినాయి, ఇంకా ఫ్రై అవ్వాలి. కలర్ చూడండి, అదే పసుపు వేసినాం కదా, ఇప్పుడైతే ఇప్పుడు వేయకూడదు, లాస్ట్ కొంచెం వేసుకోవాలి అంతే కూర కలర్ కోసం అయితే. ఇప్పుడైతే మనం సాల్ట్ వేసుకుందామండి ఇందులో తొందర ఫ్రై అవ్వడానికి. ఇది తొందర ఫ్రై అవ్వడానికి ఒక స్పూన్ అయితే నేను కారం సాల్ట్ వేస్తున్నా. చూడండి సరిపడినంత వేసుకోవాలి, తక్కువ ఉన్న మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఇసమైతే అయితే వేసుకోలేం కదా, చూసుకుంటూ వేసుకోవాలి. ఇసమైతే కూడా నేను ఒక చిట్కా చెప్తాను అండి, నిమ్మకాయ వండుకొని తినచ్చు. ఎగ్గు కూరలు అని కాదు, ఏ కూరలో కూడా ఏంటంటే ఉప్పు ఎక్కువ అయింది అనుకో, అది తగ్గిపోవాలంటే నిమ్మకాయనన్నా వండుకోవాలి, లేకపోతే అందులో ఇంకేమన్నా ఎక్స్ట్రా 2 టమాటాలు కోసేయడం అన్నా లేదో సంథింగ్ ఏదో చెయ్యాలి, చేసి వేడి చేయాలి కర్రీని. అప్పుడైతే ఏంటంటే ఇప్పుడైతే మనకు కావాల్సింది ఏంది, అస్సలు అల్లం వెల్లి పేస్ట్. ఇది వేసుకోవడం మర్చిపోవద్దు, ఇది వేస్తేనే కూర టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే కలుపుదామండి. చూడండి పచ్చి వాసన పోయేంతసేపు. ఏ నాన్ వెజ్ అండి, ఏ నాన్ వెజ్లో అయినా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాల్సిందే. కొంచెం పసుపు వేస్తున్నా అండి, సరిపోయింది, కొంచెం కలర్ కోసం వేసిన. ఇది చూడండి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులో ఏం వేద్దామంటే టమాటా వేద్దాం మనం. చూడండి టమాటాలు అయితే వేస్తున్నా నేను. టమాటాలు అయితే మంచిగా గుజ్జు గుజ్జు ఉడకాలి. ఇంక ఇప్పుడు టమాటా వేసినాకనైతే కలుపుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం మగ్గిపోవాలి. గుజ్జు గుజ్జు ఉడికినాక మనం ఎగ్స్ అనేది వేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. మరి ఇప్పుడు కర్రీ అయితే చూడండి టమాటా మొత్తం ఉడికిపోయి గుజ్జు గుజ్జు అయింది కదా. ఇప్పుడైతే మనం సరిపడినంత కారం వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి వేసినా కాబట్టి నాలుగు కొంచెమే కారం వేస్తున్నా.
స్పైసీగా బాగుంటే తినలేం కదా, కారం కడుపులో మంట కూడా వస్తుంది. ఎక్కువ కారం కూడా తినద్దు ఫ్రెండ్స్, లిమిట్ కొద్ది తినాలి. ఇప్పుడైతే కారం వేసినా కదా, దీంట్లో ఏంటంటే కొన్ని నీళ్ళు పోసుకుందామండి, సరిపడిన నీళ్ళు, సూపు కాబట్టి కొన్ని నీళ్ళు పోసుకుంటే ఇదైతే కారం అన్నీ మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మసాలా గిసాలా అన్నీ వేసుకుంటే ఇంకా మసాలా అంతా ఈ టమాటా గుజ్జులు ఉడుకుతాయి. ఇప్పుడైతే మసాలా కూడా వేసుకుందామండి. చూడండి, ఇందులో వేసే మసాలా ఏంటంటే ధనియాల పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. ఇంకానైతే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం లాస్ట్ గరం మసాలా. ఇంతే, ఇందులో వాడే పొడులు అయితే ఇవేనండి. ఇప్పుడైతే ఇది మొత్తం మసిలి కొంచెం దగ్గరికి రావాలి, గ్రేవీ లాగానైతే మంచిగా రావాలి. ఇంకోసేపు అయితే మసలనిద్దాం ఫ్రెండ్స్. చూసిరా ఎగ్గు పులుసు ఎలా ఉందో? టమాటా ఇవన్నీ అయితే మసాలా అన్నీ వేసినాం కదా. ఆహా, గుమగుమలాడుతుంది ఫ్రెండ్స్ వాసన. ఎగ్ వేయకముందు ఇలా వస్తుంది, మరి ఎగ్ వేసినాక ఇలా వస్తుంది చూద్దాం. ఎగ్ కూడా కొంచెం సేపు ఇందులో ఉడకాలి కదా, ఎగ్ కూడా వేసుకోవాలి. చూడండి, ఎగ్ కూడా ఉప్పు కారం అన్నీ పట్టాలి కదా, కాబట్టి ఎగ్ కూడా కొంచెం సేపు ఇందులో బాయిల్ అవ్వాలి. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం మరి. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే గుమగుమలాడుతుంది. ఇగో గుమగుమలాడుతుంది. అయిపోయింది ఇక అయితే ఆఫ్ చేయడం, గ్యాస్ కట్టేయడం. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర ఫైనల్గా గార్నిష్ చేసుకుందాం ఫ్రెండ్స్, ఫైనల్గా వేసుకుందాం. కూర అయితే గుమగుమలాడుతుంది. ఇప్పుడు తింటే నా సామి రంగా ఉంటుంది. గ్యాస్ అయితే కట్టేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకొని వస్తా. ఇక్కడైతే వేడి వేడి అన్నం అయింది కదా, వేడి వేడి అన్నంలోకి కర్రీ వేసుకొని తింటే సూపరే సూపరు. ఎవరికైనా ఏమనిపిస్తుంది, అబ్బా తినాలి అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. కాబట్టి మనమైతే ఇప్పుడు తిందాం. వేడి వేడిగా ఉంది. వేడి వేడి అన్నంలోకి ఎగ్గు పులుసు వేసుకొని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. బాగా వేడి ఉంది ఫ్రెండ్స్, కాలుతుంది, పొగలు కక్కుతుంది. అన్నం రైస్ వేడే ఉంది, కర్రీ వేడే ఉంది, కానీ తినాలి కదా నేను మీకోసమైనా. ఈ ఎగ్గును ముడదామంటే కాలుతుంది, ఏం చేయను. అమ్మో, అది తినకుండా మంచిదే. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఎవరైనా తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకొని తినడం వల్ల ఏంటంటే రోజుకి ఒక వెరైటీ లాగా ఎగ్గుతోనైతే చాలా వెరైటీ చేయొచ్చు. ఎగ్ పులుసు చేయొచ్చు, ఎగ్ ఫ్రై చేయొచ్చు, ఎగ్ ఆమ్లెట్ కూడా వేయచ్చు. ఎగ్ ఆమ్లెట్ కూడా చేస్తాను, మీరు కూడా తప్పకుండా చేసి తినండి. సింపుల్ రెసిపీ, మన ఇంట్లో ఏం లేనప్పుడు ఒక ఎగ్ టమాటా పచ్చిమిర్చి ఉంటే సరిపోతుంది. ఎగ్ కర్రీ అయితే చేసి చేయొచ్చు. ఎగ్ పులుసు సూపర్గా ఉందండి. ఇది కూడా మీకు చూపిస్తా ఎలా ఉందో లోపల ఎగ్గు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉడకబెట్టినాక ఎలా ఉడికింది, సూపర్గా ఉంది బాయిల్ ఎగ్. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి మర్చిపోవద్దు. బాయ్ అందరికీ.